గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా MY HUB ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు ఈ వీడియోలో మనకు వచ్చినటువంటి అన్ని న్యూస్ పేపర్లో కనుక వార్తాపత్రికలు కనుక చూసుకుంటే ఉద్యోగాల జాతర త్వరలోని 2000 గెజిటెడ్ ఆఫీసర్ పోస్టులు నోటిఫికేషన్ ఇవ్వడం జరుగుతుందనేసి ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత 5,000 పోస్టులతో DSC, SC వర్గీకరణ వల్ల ఇంతకాలం ఆలస్యం. సో 2-3 రోజుల్లో బిల్లులపై గవర్నర్ సంతకం, రోస్టర్ పాయింట్స్ ఫిక్సింగ్పై కసరత్తు అనేసి ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలో మళ్ళీ ఉద్యోగాల జాతర మొదలు కానుంది. ఎస్సీ వర్గీకరణ బిల్లుపై గవర్నర్ సంతకం చేసిన వెంటనే కొత్తగా పోస్టులు ఫిలప్ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉన్నది. సో మొదటగా 2000 గెజిటెడ్ ఉద్యోగాల భర్తీ, తర్వాత 5,000 పోస్టులతో DSC నోటిఫికేషన్ ఇవ్వాలనేసి భావిస్తున్నట్లు తెలుస్తుంది. వీటితో పాటు ఇప్పటికే ప్రకటించిన జాబ్ క్యాలెండర్ ప్రకారం మిగతా డిపార్ట్మెంట్లో ఖాళీగా ఉన్నటువంటి పోస్టులను భర్తీ చేసేందుకు రాష్ట్రంలో రేవంత్ సర్కార్ ప్లాన్ చేస్తుందనేసి ఇవ్వడం జరిగింది. గత ఏడాది ఆగస్టులోనే <coughs> జాబ్ క్యాలెండర్ ప్రకటన, గత ఏడాది ఆగస్టులోనే ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ను ప్రకటించింది. ఏ ఏ ఉద్యోగాలు ఫిలప్ చేయాలన్నారు, ఏ నెలలో నోటిఫికేషన్ వస్తుంది, పరీక్షలు ఎప్పుడు నిర్వహిస్తారేమో, అవన్నీ కూడా మనకు ఎస్సీ వర్గీకరణ లోపే ఉండాల్సింది. కానీ ఎస్సీ వర్గీకరణ వచ్చిన తర్వాత అది ఇంప్లిమెంట్ చేయాలన్నది కాస్త డిలే అవ్వడం జరిగింది. ఈ రిజర్వేషన్ ఫైనల్ అయ్యాకే కొత్త నోటిఫికేషన్లు వస్తాయనేసి ఇక్కడ తెలుస్తుంది. అండ్ రోస్టర్ పాయింట్స్ ఫిక్స్ చేసే పనిలో అధికారులు ముందుగానే 2000 ఉద్యోగాల గెజిటెడ్ ఉద్యోగాల పోస్టులు భర్తీ చేస్తా అనేసి చెప్పడం జరిగింది. అంటే ఎస్సీ కులాల్లో ఆర్థిక సామాజిక పరిస్థితుల్లో మేరకు ఆయా కులాలకు రిజర్వేషన్లు ఫైనల్ చేసిన తర్వాతే కొత్త నోటిఫికేషన్ ఇవ్వాలనేసి ప్రభుత్వం భావిస్తున్నటువంటి ఇక్కడ తెలుస్తుంది. అందుకోసం ఇక్కడ ఆలస్యం కూడా అయిందండి. సో మనకు జ్యుడిషియల్ కమిషన్ ఏర్పాటు చేసింది. ఆ కమిషన్ ఇచ్చినటువంటి సిఫారసుల మేరకు వర్గీకరణ ప్రాసెస్ కంప్లీట్ చేసి దానిని అసెంబ్లీలో పెట్టి ఆమోదం చేస్తారనేసి ఇవ్వడం జరిగింది. ఈ గెజిటెడ్ ఉద్యోగాల్లో మనకు చూసుకున్నట్లయితే గ్రూప్ 2 స్థాయిలో అండ్ గ్రూప్ 1 స్థాయిలో కూడా ఉండొచ్చు అండి. సో దాదాపు మనకు గ్రూప్ 2లో 1000 పోస్టులు అండ్ గ్రూప్ 1లో కూడా 200 నుంచి 300 పోస్టులు ఉండే అవకాశం ఎక్కువగా మనకు కనబడుతుంది. సో ఈ మనకి April ending or May first వీక్లో ఈ యొక్క జాబ్ క్యాలెండర్ వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది. అంటే ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ ఏదైతే గవర్నర్ ఏదైతే ఆమోదం ఉన్నదో దానివల్ల కొంచెం డిలే అయింది. సో అది అయిపోయిన తర్వాత ఈ యొక్క ప్రాసెస్ నడుస్తుంది అనమాట. నెక్స్ట్ ఏంటి అంటే 5000 పోస్టులకు DSC నోటిఫికేషన్ యథావిధిగా ఉండడం జరుగుతుంది. DSCలో ఎవరైతే రీసెంట్గా మిస్ అయ్యారో మీ యొక్క ప్రిపరేషన్ అనేది కంటిన్యూ చేసుకోండి. ఖచ్చితంగా నోటిఫికేషన్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. Next group 1, group 2, group 3 and group 4 అంతే స్థాయిలో కూడా మనకు ఈ యొక్క జాబ్లు వచ్చే ఎక్కువ శాతం కనబడేటటువంటి ఉన్నది. కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా డిలే చేయకుండా మీరు కంటిన్యూ చేసుకున్నట్లయితే మీరు రాబోయే రోజుల్లో విజేతగా కావచ్చు. సో ఇదండి మనకు ఈరోజు వచ్చినటువంటి ఆ న్యూస్ పేపర్లోని అన్ని ఇన్ఫర్మేషన్ సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్స్. అదేవిధంగా మనకు శ్రీధర్ బాబు గారు కూడా ఏం చెప్పారంటే, సో ఈ యొక్క ఎస్సీ వర్గీకరణ వల్లనే కొంచెం డిలే అవుతుంది, గవర్నర్ ఆమోదం వెంటనే ఈ యొక్క నోటిఫికేషన్ అనేసి విడుదల చేస్తామనేసి చెప్పడం జరిగింది. సో అదే స్థాయిలో మనకు వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ అనేది కంటిన్యూ ఉంచుకోవడం చాలా బెటర్ అవకాశం కనపడుతుంది. సో ఎటువంటి పరిస్థితిలో కూడా సో నిరాశతో ఉండకుండా మీ యొక్క ప్రిపరేషన్ అనేది కంటిన్యూ చేసుకున్నట్లయితే రాబోయే రోజుల్లో విజేతలు కావచ్చు అండి. సో ఇదండి ఈరోజు వచ్చినటువంటి information. Thank you friends, thank you one and all.